ఎట్టకేలకు Vishal వివాహంపై క్లారిటీ వచ్చింది. నటి సాయి ధన్సికను వివాహం చేసుకోబోతున్నట్టు అనౌన్స్ చేశారు Vishal. చెన్నైలో నిర్వహించిన ఓ సినిమా ఈవెంట్లో పెళ్లి చేసుకోనున్నట్టు అధికారికంగా ప్రకటించారు Vishal, Sai Dhansika. అంతేకాదు, తమ వివాహం ఆగస్టు 29న జరుగుతుందని తెలిపారు. కాగా Vishal పెళ్లాడబోతున్న ధన్సిక ఎవరో తెలుసా? తమిళ్ బ్యూటీ Sai Dhansika. ఈ ముద్దుగుమ్మ 2006 సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. తమిళ్లో ఎన్నో సినిమాల్లో నటించింది, కానీ ఆశించిన స్థాయిలో గుర్తింపు తెచ్చుకోలేకపోయింది. కాగా ఇండస్ట్రీలోకి వచ్చిన దాదాపు 10 ఏళ్ల తర్వాత సరిగా 2016లో వచ్చిన Kabali సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. సూపర్ స్టార్ Rajinikanth హీరోగా నటించిన Kabali సినిమాలో ఆయన కూతురిగా నటించింది ఈ బ్యూటీ. అందం, అభినయం ఉన్న ధన్సికాకు అదృష్టం మాత్రం కలిసి రావడం లేదు. ఈ అమ్మడు నటించిన సినిమాలు అంతగా ఆకట్టుకోలేకపోతున్నాయి. ఇక తెలుగులో వాలుజడ, షికారు, అంతిమ తీర్పు వంటి సినిమాలు చేసింది. కానీ అంతగా క్రేజ్ రాలేదు. ఇక సోషల్ మీడియాలో ఈ బ్యూటీ షేర్ చేసే ఫోటోలకు మంచి డిమాండ్ ఉంది. ఇక ఇప్పుడు Vishal ను పెళ్లి చేసుకోబోతుంది Sai Dhansika. Vishal వయసు 47, ధన్సిక వయసు 35 ఏళ్ల. ఇద్దరి మధ్య 12 ఏళ్లు Age Gap ఉంది. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: సినిమా మాదిరి ప్రేమ కథ, ట్విస్ట్ అండ్ టర్న్స్ అబ్బో! ఓటీటీ సంస్థతో ఒప్పందం. కట్ చేస్తే నోరెళ్లబెడుతున్న హీరో ఫ్యాన్స్. హీరోయిన్ రాశీ ఖన్నాకు ప్రమాదం. ముక్కు, చేతులకు తీవ్ర గాయాలు. హీరోగా నా ఎదుగుదలను చూడకుండానే వెళ్ళిపోయావా అమ్మా? తాటి బెల్లం ప్రయోజనాలు తెలిస్తే అస్సలు వదలరు.